పూర్వం ఒక ఊరిలో ఒక వ్యక్తి ఉండేవాడు. అతను తన జీవితం పట్ల చాలా నిరాశగా ఉండేవాడు. ఆయన ప్రతి క్షణం అయ్యో దేవుడా, నాకు ఈ జీవితం ఎందుకు ఇచ్చావు? అన్ని సమస్యలు నాకే కలిగిస్తున్నావు. ప్రపంచంలోని దుఃఖమంతా నాకే కలిగిస్తున్నావు. నాకు ఎప్పుడూ కూడా సుఖమే లేదు. ఏదో సమస్య వెంటాడుతూనే ఉంటుంది. నాకు స్వేచ్ఛ లేదు అని నిందించుకుంటూ ఒక చెరువు కట్ట మీద కూర్చున్నాడు. అప్పుడే ఒక గ్రద్ద ఒక పక్షి పిల్లను తీసుకొని ఒక చెట్టు మీద కూర్చొని తినడం మొదలుపెట్టింది. అప్పుడు ఆ వ్యక్తి గ్రద్దను చూసి, వాహ్, ఏమి జీవితం ఈ గ్రద్దది! తన జీవితాన్ని చాలా నచ్చినట్టుగా ఉంటుంది. తనకు తిండి గురించిన చింత ఉండదు. ఏ వస్తువులపైన ఆశ ఉండదు. ఏ కుటుంబ సమస్యలు ఉండవు. దానికి నచ్చినట్టు అది ఉంటుంది. ఆకలేసినప్పుడు వేటాడుతుంది. ఆ తర్వాత నచ్చినట్టు ఆకాశంలో హాయిగా తిరుగుతుంది. దానికి అడ్డు చెప్పేవారు ఎవ్వరూ లేరు. నిజమైన జీవితం అంటే ఆ పక్షిదే. సంతోషంగా జీవిస్తుంది అంటూ ఆకాశం వైపు చూస్తూ గట్టి గట్టిగా అరుస్తూ, ఓ దేవుడా, నేను కూడా ఒక గ్రద్దను అయితే చాలా బాగుండు అని అరుస్తుండగా ఆకాశం నుంచి ఒక మెరుపు మెరిసింది. అందులో నుంచి ఒక శబ్దం వినిపిస్తుంది. నాయనా, నువ్వు నిజంగా ఒక గ్రద్దలాగా మారాలనుకుంటున్నావా నాయనా? నీకు నేను ఒక గొప్ప జీవితం ఇచ్చాను. నువ్వు దానిని మనస్ఫూర్తిగా అనుభవించు. ఒక్కసారి ఆలోచించుకో. నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్నదే చాలా గొప్ప జీవితం అని వినిపిస్తుంది. అప్పుడు వ్యక్తి, నాకు ఈ జీవితం అస్సలు నచ్చడం లేదు. అన్నీ కష్టాలే. జీవితంలో స్వేచ్ఛ లేదు. అన్ని సమస్యలు నాకే కలుగుతున్నాయి. నాకు ఈ జీవితం వద్దు అంటాడు. అప్పుడు మళ్ళీ ఆకాశం నుండి, నాయనా, ఒక్కసారి ఆలోచించుకో. ఒక్కసారి గ్రద్దగా మారితే మళ్ళీ మానవునిగా మారడం ఇక చాలా కష్టం. చివరి వరకు గద్ద వలె జీవించవలసి ఉంటుంది అని చెప్తాడు. అప్పుడు ఆ వ్యక్తి, నేను బాగానే ఆలోచించుకున్నాను. నాకు ఈ జీవితం వద్దు. నేను గ్రద్దగానే మారిపోతాను అంటాడు. వెంటనే ఆకాశం నుండి, నాయనా, నిన్ను వెంటనే గ్రద్దగా మారుస్తున్నాను అనే శబ్దం వినిపిస్తుంది. వెంటనే ఆ వ్యక్తి గ్రద్దగా మారిపోతాడు. అతను గ్రద్దగా మారిన తరువాత పూర్వజన్మ విషయాలు అన్నీ గుర్తుకు ఉంటాయి. ఇక ఆ పక్షి ఆకాశంలో ఎగరడం మొదలుపెట్టింది. ఆహా, ఇది కదా జీవితం! ఎవ్వరి బాధ లేదు. దేని గురించిన ఆలోచన లేదు. ఎవ్వరి చింత లేదు అని చాలాసేపు ఆకాశంలో ఎగురుతుంది. అలా ఎగురుకుంటూ చాలా సంతోషపడుతుంది. అప్పుడు సాయంత్రం అవుతుంది. అప్పుడు గ్రద్ద, ఇంకా ఎంతసేపు ఎగరడం? ఇప్పుడు నేను ఉండటానికి ఒక గూడు ఏర్పాటు చేసుకోవాలి. నాకు గూడు ఉంటేనే రాత్రి విశ్రాంతి తీసుకోగలను అని చిన్న చిన్న పుల్లలను తీసుకొని గూడును ఏర్పాటు చేసుకుంటుంది. ఆ గూడులో కూర్చొని ఇలా అనుకుంటుంది, ఈరోజు నేను మర్చిపోలేని రోజు. నేను ఈరోజు విశ్రాంతి తీసుకొని రేపు పొద్దున్నే ఏదైనా పక్షిని వేటాడి నా ఆకలిని తీర్చుకుంటాను. మళ్ళీ ఆకాశంలో హాయిగా విహరిస్తాను అని అనుకుంటుంది.
ఇక ఉదయాన్నే లేచి ఆ పక్షి వేటాడడం కోసం బయలుదేరింది. అలా ఎగురుతూ ఎగురుతూ కింద ఏమైనా ఆహారం దొరుకుతుందా అని ఆ అడవి చుట్టూ తిరిగింది. కానీ ఆ పక్షికి ఏ ఆహారం కనిపించడం లేదు. సమయం గడిచిపోతుంది. ఇంకా వేగంగా తిరుగుతుంది. కానీ తాను వేటాడడానికి ఒక్క ప్రాణి కూడా కనిపించడం లేదు. అలా వెతుకుతూ వెతుకుతూ అడవి లోపలికి వెళ్ళిపోయింది. అయినా తనకు ఆహారం దొరకడం లేదు. అలా వెతుకుతూనే చీకటి పడిపోయింది. ఇక ఆ పక్షి నిరాశతో తన గూటికి వెళ్ళిపోదామని తిరుగు ప్రయాణం అవుతుంది. వెళ్ళే దారిలో ఒక చెట్టు కొమ్మ మీద కూర్చుండిపోయింది. అదే చెట్టు కింద ఒక పక్షి గాయపడి తనకు కనిపిస్తుంది. ఆ పక్షి కనపడగానే వెంటనే ఆ గ్రద్ద ఆ పక్షిని పట్టుకొని దానిని చంపేసి తినేస్తుంది. ఆ గ్రద్దకు కొంచెము ఆకలి తీరుతుంది. తర్వాత తన గూడుకు ఎగిరిపోతూ గాయపడిన పక్షి దొరికి ఈరోజు నా ఆకలి తీర్చింది. ఈ రోజుకు నా గూడుకు చేరుకొని హాయిగా పడుకొని ఉదయాన్నే ఏదైనా పెద్ద జంతువును వేటాడి నా ఆకలి తీర్చుకుంటాను అని అనుకుంటూ ఆ రోజు తన గూటిలో హాయిగా నిద్రిస్తుంది. మరుసటి రోజు ఉదయాన్నే మళ్ళీ వేటకు బయలుదేరుతుంది. వేగంగా గాలిలో ఎగురుకుంటూ కింద ఏమైనా ఆహారం దొరుకుతుందా అని చూస్తుంది. కానీ ఈరోజు కూడా ఏ ఆహారం దొరకలేదు. మళ్ళీ అడవి లోపలికి వెళ్ళింది. అయినా కూడా ఏమీ దొరకలేదు. చీకటి పడింది. మళ్ళీ తన గూటికి ప్రయాణం అయ్యింది. మళ్ళీ అలసిపోయి నిన్నటి కొమ్మ మీద కూర్చొని మళ్ళీ ఏమైనా గాయపడిన పక్షి లభిస్తుందా అని చూసింది. కానీ ఏం లాభం లేదు. అక్కడ ఏ పక్షి లేదు. ఇక చేసేది ఏమీ లేక ఆకలితోనే తన గూటికి వెళ్ళి రేపు వేరే వైపు వెళ్ళి ప్రయత్నిస్తాను, నాకు తప్పకుండా మంచి ఆహారం దొరుకుతుంది అని ఆ రోజు రాత్రి కూడా ఆకలితోటే పడుకుంటుంది. అదే రోజు రాత్రి అక్కడ ఒక పెద్ద గాలివాన వస్తుంది. ఆ గాలి వేగానికి ఆ గ్రద్ద యొక్క గూడు ఎగిరి దూరంగా పడుతుంది. ఆ గూడులోంచి గ్రద్ద ఎగిరి ఇంకా దూరంగా ముళ్ళ పొదల్లో పడుతుంది. అలా పడగానే ఆ గ్రద్ద కాలుకు ఒక కర్ర ముక్క కుచ్చుకొని గాయపడుతుంది. ఒకవైపు గాయం, ఒకవైపు భారీ వర్షం. ఆ పక్షికి చాలా నొప్పి కలుగుతుంది. ఎలాగో వెళ్ళి ఒక చెట్టు మొదట్లో కూర్చొని ఉంటుంది. ఆ రోజు చాలా కష్టంగా గడిచిపోయింది. ఉదయాన్నే వర్షం ఆగిపోయింది. అంతా ప్రశాంతంగా ఉంది. కానీ గ్రద్ద మాత్రం తనకు తగిలిన గాయాన్ని చూస్తూ చాలా దుఃఖిస్తుంది. అప్పుడు తనకు వేటాడే శక్తి లేదు. ఎందుకంటే గ్రద్దకు బలమే తన కాళ్ళు. దానికే ఇప్పుడు గాయమైంది. 2 రోజుల నుండి దానికి సరైన ఆహారమే దొరకడం లేదు. ఆ గ్రద్ద శక్తిని పుంజుకొని ఎలాగో పైకి ఎగిరి ఏదైనా పక్షి దొరుకుతుందేమోనని చుట్టూ చూస్తుంది. కానీ ఏం లాభం లేదు. ఒక్క గాయపడిన పక్షి కూడా దానికి కనిపించడం లేదు. ఇక చేసేదేమీ లేక ఆ నొప్పితోనే ఒక చెట్టు పైన కూర్చొని ఉంటుంది. కానీ అక్కడే దానికి ఒక పెద్ద ప్రమాదం ఎదురైంది. గాయపడిన గ్రద్దను చూసిన ఒక కాకుల గుంపు దానిని పొడుస్తూ ఇంకా గాయపరుస్తున్నాయి. వాటి నుండి తప్పించుకోవడానికి ఆ గ్రద్ద అక్కడి నుండి ఎగిరిపోతుంది. అయినా ఆ కాకులు విడవడం లేదు. ముందు జరిగిన గాయంపైనే మళ్ళీ మళ్ళీ పొడుస్తున్నాయి. అప్పుడు ఆ గ్రద్ద కాకుల నుండి తప్పించుకోవడానికి నిటారుగా చాలా పైకి ఎగిరింది. అలా కాకులు కూడా పైకి ఎగురుతాయి. కానీ ఆ గ్రద్ద ఎగిరినంత ఎత్తు ఎగరలేక క్రిందికి వచ్చేస్తాయి. అలా గ్రద్ద కాకుల నుండి తప్పించుకుంటుంది. అంత ఎత్తు ఎగరడానికి ఆ గ్రద్దకు శక్తి లేదు. కానీ ప్రాణభయంతో అంత ఎత్తుకు ఎగిరింది. అలా ఎంతసేపని పైనే ఉంటుంది. మళ్ళీ కొంత సమయానికి కిందికి వస్తుంది. వచ్చిన వెంటనే మళ్ళీ ఆ కాకులు వెంటపడడం మొదలుపెట్టాయి. ఒకవైపు ఆకలి, మరొక వైపు తనకు తగిలిన గాయం. ఏం చెయ్యాలో ఆ గ్రద్దకు అస్సలు అర్థం కావడం లేదు. ఆహారం కోసం వేటాడేంత శక్తి ఇప్పుడు తనకు లేదు. ఆహారం తిని 3 రోజులైంది. ఇంకా నాలుగవ రోజు ఆ పక్షికి పూర్తిగా శక్తి నశించింది. తన శరీరం పట్టు కోల్పోయింది. మరణానికి దగ్గరైంది. అప్పుడు ఎంతో కష్టపడి ఆ పక్షి ఎలాగోలా మనుషుల వైద్యశాల ముందుకు చేరుకుంది. అయ్యో, నేనెంత తప్పు చేశాను. నేను ఒక మానవుని అయి ఉంటే నాకు తగిలిన ఈ చిన్న గాయానికి వైద్యం చేసుకునేవాణ్ణి, లేదా నా బాధను వేరే వాళ్ళకి చెప్పుకునేవాణ్ణి. నేను 4 రోజుల నుండి ఆకలితోనే ఉంటున్నాను. అదే మానవుని అయి ఉంటే ఎవరినైనా అడిగి భోజనం చేసేవాణ్ణి. ఈరోజు నా బాధను ఎవరికీ చెప్పుకోలేకపోతున్నాను. ఆ భగవంతుడు నాకు ప్రసాదించిన అంత విలువైన మానవ జీవితాన్ని లేనిపోని ఆశలతో నేనే నాశనం చేసుకున్నాను. ఈ లోకంలో మానవ జన్మ అంత గొప్ప జన్మ మరొకటి లేదు అని తన ప్రాణాలు విడిచిపెట్టింది. ఆ గ్రద్ద నుండి మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, ఆ భగవంతుడు మనకిచ్చిన ఎంతో గొప్పదైన ఈ మానవ జన్మని అందంగా అనుభవించాలి. ధర్మబద్ధంగా బ్రతికే ప్రయత్నం చేయాలి. మానవ జన్మే అన్నింటికన్నా ఉత్తమమైన జన్మ. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు స్టోరీ. ఈ స్టోరీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.